ఉమ్మడి adilabad జిల్లాలో కొంతమంది ఇన్ఛార్జీలు పార్టీ డబ్బును పక్కదోవ పట్టించారట. పార్లమెంట్ ఎన్నికల్లో వాడాలని పంపిన కోట్లాది రూపాయలు సొంత ఖాతాల్లో వేసుకున్నారట. అందుకే అధినేత కేసీఆర్ ఆ జిల్లా నాయకులపై గుర్రుగా ఉన్నారట. ఈ నేపథ్యంలో త్వరలోనే కేసీఆర్ ఇన్ఛార్జీలను మార్చనున్నారా? పార్టీ ప్రక్షాళనకు నడుం బిగించారా? Let's watch this story.
ఉమ్మడి adilabad జిల్లాలో brs నాయకుల తీరుపై అధినేత కేసీఆర్ గుర్రుగా ఉన్నారట. పార్లమెంట్ ఎన్నికల సమయంలో పంపించిన కోట్ల రూపాయల పార్టీ ఫండ్ను కొంతమంది నాయకులు వాడకుండా సొంత ఖాతాలో జమ చేసుకున్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ విషయాన్ని brs అధిష్టానానికి కొంతమంది ఫిర్యాదు చేయడంతో అసలు విషయం వెలుగులోకొచ్చిందట. పార్లమెంట్ ఎన్నికల్లో adilabad నుంచి పోటీ చేసిన ఆత్రం సక్కు ఆ తర్వాత కాంగ్రెస్లో చేరారు. ఆ ఎన్నికల్లో తాను ఓడిపోవడానికి brs నాయకులే కారణమనే మనస్తాపంతో ఆయన పార్టీ మారినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అప్పట్లో తన గెలుపు కోసం అధిష్టానం పంపిన డబ్బును కొంతమంది ఇన్ఛార్జీలు ఖర్చు చేయకుండా సొంత ఖాతాల్లో జమ చేసుకున్నారని ఆయన అనుమానిస్తున్నారట. ఒకవేళ ఆ డబ్బు ఖర్చు చేసి ఉంటే తాను తప్పకుండా గెలిచేవాణ్ణని సన్నిహితుల వద్ద వాపోయారట. adilabad లోక్సభకు పోటీ చేసిన ఆత్రం సక్కు కేవలం 1,37,300 ఓట్లు తెచ్చుకుని మూడో స్థానంలో నిలిచారు. అంతకు 6 నెలల ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో adilabad లోక్సభ పరిధిలో 2 అసెంబ్లీ స్థానాలను గెలుచుకోవడమే కాకుండా దాదాపు 3.5 లక్షలకు పైగా ఓట్లను brs సంపాదించింది. కానీ లోక్సభ ఎన్నికల్లో దాంట్లో సగం ఓట్లు కూడా brs అభ్యర్థి ఆత్రం సక్కుకు దక్కలేదు. వాస్తవానికి లోక్సభ ఎన్నికల్లో గెలిచినా గెలవకపోయినా పార్టీకి ఓట్ల సంఖ్య తగ్గకూడదనే లక్ష్యంతో గులాబీ పార్టీ బాస్ కేసీఆర్ తనదైన చాణక్యాన్ని ప్రదర్శించారట. ఓడిపోతామని తెలిసిన పార్లమెంట్ స్థానాలకు భారీగా ఫండింగ్ అందించారట. దీనిలో భాగంగా adilabad లోక్సభ పరిధిలోని పలు అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు ఈ నిధులు అందించినట్లు తెలిసింది.
అప్పటికే తెలంగాణలో అధికారం కోల్పోవడం, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సీట్లు గెలుస్తామనే అంచనాలు లేకపోవడంతో కొంతమంది ఇన్ఛార్జీలు డబ్బులకు కక్కుర్తి పడినట్లు తెలిసింది. పార్టీ అధిష్టానం పంపిన డబ్బును ఖర్చు చేయకుండా సొంత ఖాతాలో జమ చేసుకున్నారట. ఇలా డబ్బులు కొట్టేసిన వారి వివరాలను అధినేత సేకరించారట. అధిష్టానం పంపిన ఎన్నికల ఖర్చులు చేతివాటం ప్రదర్శించిన వారి వివరాలను తెప్పించుకున్న కేసీఆర్, కేటీఆర్ వారిపై వేటు వేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు చర్చ జరుగుతోంది. ఇలా డబ్బులు పక్కదోవ పట్టించిన వారిలో జిల్లా సీనియర్ నేతతో పాటు పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా ఉన్నారట. దీంతో వీరందరిపైనా వేటు వేసి పార్టీ కోసం అంకిత భావంతో పనిచేసే నాయకులకు పగ్గాలివ్వాలని నిర్ణయించినట్టు తెలిసింది. రాష్ట్రంలో ప్రస్తుతం బీఆర్ఎస్ కు ప్రతికూల పరిస్థితులున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో బీజేపీ నుంచి బలమైన పోటీ ఎదుర్కొంటోంది. ఇక్కడ brs స్థానాన్ని బీజేపీ ఆక్రమిస్తున్నట్లు అధిష్టానం గుర్తించింది. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఇన్ఛార్జీలను నియమించే అవకాశం ఉంది. ముఖ్యంగా adilabad లోక్సభ పరిధిలోని నిర్మల్, ఆసిఫాబాద్ జిల్లాల్లోని ఇన్ఛార్జీలను మార్చే అవకాశం ఉన్నట్లు తెలిసింది. వీరితో పాటు పెద్దపల్లి లోక్సభ పరిధిలోని 3 నియోజకవర్గాల ఇన్ఛార్జీలపై కూడా వేటు పడే అవకాశం ఉన్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. adilabad నుంచి పోటీ చేసి మూడో స్థానానికి పరిమితమైన ఆత్రం సక్కు పార్టీని వీడిపోయే ముందు ఒక నివేదికను అధినేత కేసీఆర్ కు అందజేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో brs party ఘోర పరాజయం తర్వాత నిర్వహించిన సమీక్షలో ఆత్రం సక్కు తన నివేదికను పార్టీకి అందించారు. అందులో పలు నియోజకవర్గాల ముఖ్య నేతలు, ఇన్ఛార్జీలపై అధినేత కేసీఆర్ కు ఫిర్యాదు చేశారట. ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత వారి పనితీరుపై తాను ఎన్నోసార్లు అధిష్టానానికి చెప్పినా పట్టించుకోలేదని, అందుకే brs మూడో స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చిందని అందులో పేర్కొన్నారట. ఇప్పుడు అదే నివేదికను ఆధారం చేసుకుని ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలపై చర్యలు తీసుకోవాలని brs అధిష్టానం నిర్ణయించినట్టు తెలిసింది. ఏదేమైనా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ను హైదరాబాద్లో తప్ప మిగిలిన ప్రాంతాల్లో నడిపించే నాదుడే కరువయ్యాడని తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసి ఏడాది దాటిపోయిన తర్వాత ఇప్పుడు brs అధిష్టానం మేల్కొనడం పలువురిని ఆశ్చర్యపరుస్తోంది. ఈ చర్యలేవో పార్లమెంట్ ఎన్నికల ముందు తీసుకుని ఉంటే కనీసం 2-3 సీట్లైనా గెలుచుకునేదనే టాక్ వినిపిస్తోంది. ఏదేమైనా ఇప్పటికైనా బీఆర్ఎస్లో ప్రక్షాళన మొదలు కావడం పట్ల పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి.